అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ మధురతో నా ప్రయాణం పార్ట్ 3. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మధురతో ఏదో మాట్లాడుతూ తల్లి ముఖం చూసిన అచ్యుత్కి అర్థమయ్యింది ఆమె మనసులో బాధపడుతుంది అని. అది ఎందుకో తెలిసినా కూడా ఏమీ చేయలేడు. ఇంకొద్ది రోజులే అమ్మా నీకు ఈ బాధ, తర్వాత నా విషయంలో నీకు ఇంకేం బాధ ఉండదు అని మనసులో అనుకున్నాడు. కొడుకు తననే చూస్తూ ఉండడం గమనించిన యశోద కనుకొసల్లో నుంచి రాబోతున్న కన్నీటి చెమ్మ బయటకు రానియకుండా ఆపేందుకు విశ్వ ప్రయత్నం చేసి విఫలమై అది అతను చూస్తే బాధపడతాడని గమనించి లేచి వాష్రూమ్ వైపు నడిచింది. ఆమె ఎందుకలా వెళ్ళిందో అర్థమైనా మౌనం దాల్చాడు అచ్యుత్. అంతవరకు మాట్లాడుతున్న అన్న ఒక్కసారిగా కామ్గా అయిపోవడంతో, ఏంటన్నయ్యా ఏం ఆలోచిస్తున్నావు అంది మధుర. ఏం లేదురా బంగారం, నువ్వు మాట్లాడుతూ ఉంటే వినటానికి బాగుంది, అలా నవ్వుతూ మాట్లాడుతూ ఉండరా ఎప్పుడు. ఏ రోజు కూడా ఏ కారణం చేత కూడా ఈ అన్న ముందు నీ నవ్వు మాయం అవ్వకూడదు, అలా అని నాకు మాటివ్వు అన్నాడు మధురనే ప్రేమగా చూస్తూ. అన్నయ్య అంది ఆశ్చర్యంగా మధుర. అరే అన్నయ్య, ఏంట్రా మాటలు తీసుకుంటున్నావు, ఏదో అది మనల్ని విడిచి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్లు అన్నాడు దినేష్. ఛా, నా బంగారం ఎక్కడికి వెళ్తుందిరా, అది మనింటి మహారాణి. నేనన్నది ఏ రోజైనా ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా దాని ముఖంలో నవ్వు మాయం కాకూడదు అని, అంతే అన్నాడు అచ్యుత్. సరే అన్నయ్య, మాటిస్తున్నా, ఎంత కష్టం వచ్చినా ఎన్ని బాధలొచ్చినా నీ ముంగిట నేనెప్పుడు నవ్వుతూనే ఉంటాను, సరేనా అంది మధుర నవ్వుతూ. అలా మాట్లాడుతూ ఉండగా పక్క కంపార్ట్మెంట్లో ఉన్న ఫ్రెండ్ ఫ్యామిలీని కలవడానికి వెళ్ళిన నరసింహారావు గారు రావడంతో వాళ్ళు మామూలుగా అయిపోయారు. వాష్రూమ్కి వెళ్ళిన యశోద వచ్చి కూర్చుంది. ఆమె ముఖం కడిగినా ఎక్కడ ఎర్రబడ్డ కళ్ళు ఆమె బాధని దాచలేకపోయాయి. ఆ కళ్ళని చూసిన అచ్యుత్కి మనస్సు మెలిపెట్టినట్లుగా అనిపించింది.
ఏమండి, ఓసారి అడిగి చూడండి అంది ఆ అమ్మాయి. ఉండు, టీసీ గారు వచ్చాక అడుగుదాం, ఆయన ఏదైనా అడ్జస్ట్ చేస్తారేమో అన్నాడు అతను. అది కాదండి, ఆయన వచ్చేసరికి ఇంకెవరైనా హెల్ప్ అడిగితే ఓసారి అడిగితే ఏమైపోతుంది, అడిగి చూడండి అంది ఆమె మళ్ళీ. సరే, నీ మాట నేనెందుకు కాదనాలి అని నరసింహారావు గారి వైపు చూశాడు అతను. అప్పటికే వాళ్ళ సంభాషణ కాస్త అర్థమైనట్లుగా ఉంది ఆ అబ్బాయికి అటుపక్కగా కూర్చున్న దినేష్కి. కానీ ఏమీ అనకుండా ఉన్నాడు. ఏదైనా మాట్లాడితే తండ్రి ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు కాబట్టి. అంకుల్ అన్నాడు అతను. ఏంటి బాబు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటూ ప్రశ్నించాడు. మధుర మీనాక్షిదేవి ఆలయానికి వెళ్తున్నాం బాబు అన్నారు నరసింహారావు గారు. అవునా అంకుల్, మేము అక్కడికే. మా ఆవిడ మా పెళ్ళైతే వస్తామని మొక్కుకుందట అన్నాడు భార్యని చూస్తూ. అదేంటి బాబు, ఎవరైనా పెళ్ళైతే అన్నవరము లేక తిరుపతో వస్తామని మొక్కుకుంటారు, మీరెలా ఆశ్చర్యంగా అడిగారు నరసింహారావు గారు. తను మొక్కుకుంది అంకుల్, నేను తన విష్ నెరవేర్చాలి అనుకున్నా, అందుకే ఇలా ప్రయాణం పెట్టుకున్నాం. తను చాలా హ్యాపీగా ఉంది తీసుకుని వెళ్తున్నందుకు అన్నాడతను ఆ అమ్మాయి వైపు చూస్తూ. ఆమె ముఖం నవ్వుతూ ఉంది. నీలా ఆలోచించే వాళ్ళు దొరకడం ఈ రోజుల్లో చాలా అరుదు బాబు, అమ్మాయి చాలా లెక్కి అన్నాడు నరసింహారావు. మనసులో మాత్రం ఇలాంటి మనసున్నవాడే నా బంగారానికి మొగుడుగా రావాలి అని అనుకోకుండా ఉండలేకపోయారు ఆయన. తను కాదు అంకుల్ లక్కీ, నేనే లక్కీ. తనలా ప్రేమించే మంచి మనసున్న అమ్మాయి దొరకడం ఈ రోజుల్లో చాలా కష్టం. చాలా ప్రేమ తనకి నేనంటే అంటూ ఆమెనే అపురూపంగా చూస్తూ అన్నాడు అతను. ఆ మాటలకి ఆమె నవ్వుతూ, ఇంతలా ప్రేమిస్తున్న వ్యక్తికి ఆ మాత్రం ప్రేమని పంచలేమా అంకుల్ అంది ఆ అమ్మాయి కూడా నవ్వుతూ. మంచిది, భలేగా ఉన్నారు మీ ఇద్దరూ నవ్వారు నరసింహారావు గారు. ఆయన నవ్వుతూ జత కలిపారు మిగిలిన వాళ్ళు కూడా. అన్నట్టు మీ ఇద్దరు పేర్లేంటి అంది యశోద కాస్త మామూలుగా మారి.
నా పేరు కిరణ్, తను శివాని అన్నాడు అతను. బాగున్నాయ్యా మీ పేర్లు, మీ ఇద్దరిలానే అన్నారు నరసింహారావు గారు. అలా కబుర్లు కాలక్షేపాలతో మధ్యాహ్నం 1 గంట అయ్యింది. భోజనాలు ముగించారు అందరూ. తాను వండిన పెట్టినవి అన్నీ కిరణ్ శివానీలకు కూడా కొద్ది కొద్దిగా పెట్టింది యశోద. మొహమాటం లేకుండా ఏం కావాలి అంటే అది అడిగి తినండి బాబు అంటూ వడ్డించింది యశోద. ఫుడ్ విషయంలో నేను అస్సలు మొహమాట పడను ఆంటీ. అందున మీలా రుచికరమైన వంటలు వండేవారి వంటలు అస్సలు విడిచిపెట్టను. నాకేం కావాలి అంటే అవి అన్నీ అడిగి మరీ పెట్టుకుంటాను అన్నాడు కిరణ్. మీకు అస్సలు మొహమాటమే లేదనుకుంటాను అన్నాడు దినేష్ నవ్వుతూ. ఆకలి విషయంలో మొహమాటం పడితే ఎలాగండి, రకరకాల రుచులను రుచి చూసేది అన్నాడు కిరణ్ తినడం ముగించి. నిజమే బాబు, ఆకలి వేస్తే అడిగి మరీ తినాలి, అంతేగాని వడ్డించేంత వరకు ఉండకూడదు. మా పెద్దాడు అంతే, వాళ్ళమ్మ పెడితే గాని తినడు. ఇదిగో మా చిన్నాడు ఉన్నాడే, వీడు అచ్చు మీలాగే, ఏం కావాలంటే అది అడిగి మరీ తింటాడు. ఇంకా నా బంగారం ఉంది కదా, తను అడగక్కర్లేదు. అది కాలేజీ నుంచి వచ్చే సమయానికి దానికి ఏమేం కావాలో అన్నీ చేసి పెడుతుంది నా భార్య అన్నారు నరసింహారావు గారు. ఆంటీకి చాలా ఓపిక ఎక్కువలా ఉంది అంకుల్. అదే మా శివాని ఉందే, పొద్దున్న ఉన్న కూరనే రాత్రికి మళ్ళీ పెడుతుంది. అడిగితే నాకు ఓపిక లేదు బాబు అంటుంది. ఆ మాట అనేకన్నా నాకు వచ్చే వంటలే కొంచెం, రోజుకో వెరైటీ వండలేను బాబు అన్నా బాగున్ను. ఏం చేస్తాం, ఆ చల్లటి కూరలనే తింటాను. కానీ మీ వంట తిన్నాక చచ్చుబడిన నా నాలుక ఎంత సంతోషపడిందో తెలుసా ఆంటీ అన్నాడు కిరణ్ నవ్వుతూ. అంటే నా వంటలు తిని నీ నాలుక చచ్చుబడిందా? అను అను, ఇంకా ఇక మీదట 2 రోజులకు ఓసారి వంట చేస్తాను, అప్పుడు తిక్క కుదురుతుంది నీకు అంది శివాని ఉక్రోషంగా. అలాగైతే నేను ఆంటీ అడ్రస్ కనుక్కొని అక్కడికి రోజూ వెళ్ళి తినేసి వస్తాను. ఏమాంటీ, మీ ఇంటికి వస్తే నాకు కాస్త భోజనం పెట్టరా అన్నాడు కిరణ్ నవ్వుతూ.
ఎందుకు పెట్టం బాబు, నువ్వు మా కొడుకువే అనుకుని కడుపు నిండా తిండి పెట్టి పంపిస్తాము అంటూ బదులిచ్చింది యశోద. అమ్మా, ఇప్పటికే ఇద్దరు అన్నయ్యలతో వేగలేకపోతున్నాను. ఇప్పుడు ఇంకో అన్నయ్య కూడాన్నా? వీళ్ళే సందు దొరికితే నన్ను ఏడిపిస్తూ ఉంటారు. ఇంకా మరొకరు తోడైతే అమ్మో నా వల్ల కాదమ్మా అంది మధుర నవ్వుతూ. ఈసారి నువ్వు ఒక్కదానివే కాదమ్మాయి, నీకు తోడుగా ఈ వదిన ఉంది. ఎవరైనా నిన్నేమైనా అనాలని చూస్తే వాళ్ళ పని పడతాను అంది శివాని నవ్వుతూ. Thank you వదిన అంది మధుర కూడా నవ్వుతూ. అవును కిరణ్, మీకు ఏ ఏ బెర్తలు వచ్చాయి అన్నారు నరసింహారావు గారు. అది అంకుల్, నాకు అప్పర్ బెర్త్ ఇక్కడ, తనకేమో ఆ సైడ్ బెర్త్ వచ్చింది అన్నాడు కిరణ్. అవునా, కనీసం ఒక దగ్గర కూడా రాలేదా అన్నారు నరసింహారావు గారు. అవును అంకుల్, అదే విషయం టీసీ వస్తే అడుగుదాం అనుకుంటున్నాం అన్నాడు కిరణ్. ఆ మాత్రం దానికి ఆయన్ని ఎందుకు, మా చిన్నాడికి వచ్చిన బెర్త్పై అమ్మాయిని ఉండమను, మా చిన్నాడు సైడ్ బెర్త్లో ఉంటాడు ఏరా అన్నారు దినేష్ని వైపు చూస్తూ. మీ ఇష్టం నాన్న అన్నాడు దినేష్. Thank you uncle, మా ఇబ్బంది గ్రహించినట్లే అడిగారు. మరి టీసీ ఏమీ అబ్జెక్షన్ చేయరా అన్నాడు కిరణ్. మనం మనం అడ్జస్ట్ అయితే ఆయన ఎందుకు అబ్జెక్షన్ చేస్తారు కిరణ్, మీరు ఇబ్బంది పడకండి సరేనా అన్నారు నరసింహారావు గారు. Thank you uncle అని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాడు కిరణ్. అలా సాగుతున్న వారి ప్రయాణం మధుర చేరుకునేసరికి బంధువులా మారిపోయింది. ట్రైన్ స్టేషన్లో ఆగగానే అందరూ దిగి ముందుగా బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యారు. కిరణ్ వాళ్ళు వేరే రూమ్ బుక్ చేసుకుని ఉండడంతో వాళ్ళిద్దరూ వేరేగా వెళ్ళారు ఫ్రెష్ అవ్వడానికి. మధుర వాళ్ళు తమ రూమ్ బయట కిరణ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, అందరం ఒకేసారి దర్శనం వెళ్దామని. కానీ వాళ్ళిద్దరూ ఎంతటికీ రాకపోవడంతో వాళ్ళకి ఫోన్ చేసి చూసిన అచ్యుత్, నాన్న కిరణ్ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు.
వాళ్ళు ఎక్కడ రూమ్ తీసుకున్నారో చెప్పారు కదా, ఓసారి చూసిరారా పెద్దాడా అన్నారు నరసింహారావు గారు. సరే నాన్న అని వెళ్ళబోతున్న అచ్యుత్ కాస్త దూరంలో కిరణ్ శివానీలు పరిగెత్తుకుంటూ రావడం చూసి, అదిగో నాన్న వస్తున్నారు అన్నయ్య వాళ్ళు అన్నాడు. అన్నయ్య, వాళ్ళిద్దరూ అలా ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు? ఆశ్చర్యంగా అడిగాడు దినేష్. నీకన్నీ అనుమానాలే చిన్నోడా, ఇప్పటికే ఆలస్యం అయ్యిందని అలా పరిగెత్తుతున్నారు కాబోలు అన్నారు నరసింహారావు గారు. లేదు నాన్న, ఎవరో తరుముతుంటే పరుగు పెడుతున్నట్లుగా అనిపిస్తుంది. వాళ్ళ ముఖాలు భయం భయంగా ఉన్నాయి అంది మధుర. ఆమె అన్నది నిజం చేస్తూ ఓ 10 మంది కత్తులు కర్రలు పట్టుకుని వాళ్ళని వెంబడిస్తున్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇంతకీ కిరణ్ శివాలను వెంబడిస్తున్నది ఎవరు తెలుసుకోవాలంటే తప్పకుండా మధురతో నా ప్రయాణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.